మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీల మీద పట్టు, స్టూడెంట్ లైఫ్ మీద పట్టు, అసలు మామూలుగా చేయరు రీల్స్ అయితే ఆ రీల్సే మిమ్మల్ని ఇంత స్థాయిలో ఉంచినాయి అని అనుకోవచ్చా?
అవునండి. అంతే. అంతే అండి. ఆహ్, యూట్యూబ్‌లో చేసే వీడియోలు గానివ్వండి, రీల్స్ కానివ్వండి, ఆహ్, ఈ సోషల్ మీడియాలో చేసే కం కంటెంట్ డెఫినెట్‌లీ నన్ను ఈ ఈ ఇక్కడ కూర్చోబెట్టింది డెఫినెట్‌లీ అదే.
Mouli ఇప్పుడు సినిమాలలో యాక్ట్ చేసినట్టు చేస్తున్నాడా? TV nine స్టూడియోలో కూడా న్యాచురల్గానే ఉన్నాడా?
ఇంతే అండి నేను కొంచెం.
నిజంగానా?
ఆ!
మరి స్క్రీన్ మీద అంత హుషారు లెక్కలు చేసి ఇప్పుడు ఏందో ఇట్లా బిడియంతో భయంతో ఇదే యాక్టింగ్ అనిపిస్తుంది నాకు, అదే రియల్ ఏమో అనిపిస్తుంది.
అది యాక్టింగ్ కదండీ. అయ్యో!
నిజమేనా?
స లేదండి. యాహ్!
Mouli, మామూలుగా మీరు ఎయిత్ క్లాస్ నుంచే షార్ట్ ఫిలిమ్స్ తీసుకున్నారు, అవి ఎక్కడ బయటికి రావట్లే.
రైట్. హ్మ్.
మీ దోస్తులు ఎవరు, మీ కాందని ఎవరు బయట పెట్టట్లేదా అని చూస్తున్నాం మేము. ఇంకా బయటకు వస్తే బాగుండు.
ఎయిత్ క్లాస్ నుంచి షార్ట్ ఫిల్మ్ చేసేవాడిని. అప్పటికే ఎడిటింగ్ వచ్చు నాకు. సో, ఎడిటింగ్ వచ్చు కదా! మనం ఎందుకు షార్ట్ ఫిల్మ్ చేయకూడదని వైజాగ్‌లో ప్ర చాలామంది షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు. అప్పుడు అది షార్ట్ ఫిల్మ్ టైమ్ అనమాట. 'వైవా' రిలీజ్ అయింది. మిస్టర్ ప్రొడక్షన్ షార్ట్ ఫిల్మ్స్ చాలా వైరల్ అయ్యేవి. ఈ షార్ట్ ఫిల్మ్స్ ఎ ఎరా అది. సో, ఆ టైంలో అందరూ షార్ట్ ఫిల్మ్ చేస్తుంటే మనం ఎందుకు చేయకూడదని నాకు ఆహ్, ఫ్రెండ్ గాడి దగ్గర ఒక చిన్న డబ్బా కెమెరా ఉంటే కూల్ పిక్స్, నికాన్ కూల్ పిక్స్ ఉంటే ఆడు ప్రొడ్యూసర్ ఇంకా ఆడు కెమెరా ఇస్తున్నాడు కాబట్టి ఆడు ప్రొడ్యూసర్. అలా అందరూ క్లాస్‌లో వాళ్ళందరిని పిలిచి షార్ట్ ఫిల్మ్ చేయడం. దాని తర్వాత నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్‌కి డబ్బింగ్ చేయడం. ఇవ ఇవన్నీ నేర్చుకొని, నేర్చుకొని ఒకటి తర్వాత ఒకటి అది ఇక్కడ ఇలా వచ్చాను. అది ఎవరు లీక్ చేయలేదు. <chuckles> లక్కీలీ ఎందుకంటే ఎవరి దగ్గర లేదు. నేను కా ముందే దాన్ని డిలీట్ చేసేసి ఆహ్, నా దగ్గరే పెట్టుకున్నా.
పెద్ద ప్లానే.
నా క్లోజ్ ఫ్రెండ్స్‌కి కూడా ఇవ్వలేదది.
మనోడు చిన్న స్క్రీన్లో కనబడి, యూట్యూబ్లో కనబడి, సెల్లులో చూసుకునే వీడియోస్ కాస్త ఇప్పుడు థియేటర్కి వెళ్ళి చూసుకునే అంత స్థాయికి ఎదిగినాక ఎవరికైనా మస్తు హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీ పేరెంట్స్ మీకు ఫస్ట్ మాట్లాడిన మాట ఏంది, ఏం చెప్పిండ్రు?
ఏడవడమే నా నాకు కాల్ చేసి ఆనందంతో.
అవునా? Happy tears.
చ